జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడి హండ్రెడ్ పర్సెంట్ నిధులతో కేంద్ర ప్రభుత్వమే నిర్మాణం చేసే జాతీయ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల, నిర్లక్ష్యం వల్ల దోపిడీ కార్యక్రమంలో భాగంగా రివర్స్ టెండరింగ్ అనే డ్రామా ఆడి ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన జగన్ రెడ్డి పరిపాలన జాతీయ ప్రాజెక్టు పోలవరం డ్యాంలో డయాఫ్రమ్ వాల్ విధ్వంసంతో పరిపాలన ముగిసింది. పోలవరం జాతీయ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుకి జాతికి ద్రోహం చేశాడు జగన్ రెడ్డి. బహుళార్థ సాధక project, multipurpose irrigation hydropower project, తొమ్మిది వందల అరవై మెగావాట్లు జల విద్యుత్ ఇచ్చే ప్రాజెక్టు, యాభై లక్షల ఎకరాలు డైరెక్ట్లీ ఇండైరెక్ట్ సాగు చేసుకునే అదృష్టం ఉన్న ప్రాజెక్టు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు కాలువలో తవ్వకాలకే, మట్టి పనులకే పరిమితమైన పోలవరం డ్యామ్ ప్రాజెక్టు పనులు, ప్రాజెక్టులో ఐదు పర్సెంట్ పనులు ముందుకెళ్ళని రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణం చేయబడ్డ హెడ్ వర్క్స్ కావచ్చు, డయాఫ్రమ్ వాల్ కావచ్చు, అక్కడ జరుగుతూ ఉన్న నిర్మాణాలన్నీ కూడా సుమారు ఈస్ట్ వెస్ట్లో ఏడు గ్రామాలు డ్యామ్ సైట్లో ఉన్నాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చిన డబ్బుల్లో కూడా ఆనాటి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది దళారులు నిర్వాసితులకు ఇచ్చిన డబ్బులు తినటం వల్ల మళ్ళీ ఆ సమస్య పరిష్కారం చేసి వాళ్ళకు నూట పదిహేను కోట్లు మళ్ళీ క్యాబినెట్లో తీసుకెళ్ళి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఒప్పించి లైఫ్ లైన్ ప్రాజెక్టు, ఇది జాతీయ ప్రాజెక్టు, నిధులు రీఎంబర్స్ చేయాలి, పనులు త్వరగా అవటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఖర్చు పెడతాం, ఆ డబ్బుల్ని నాబార్డు ద్వారా మీరు రీఎంబర్స్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారాన్ని పోలవరంగా గుర్తించి ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక ప్రాజెక్టు దగ్గరికి ఇరవై ఎనిమిది సార్లు వెళ్ళి ఉండరు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఎనభై రెండు సార్లు వర్చువల్ ఇన్స్పెక్షను ఏ ప్రాజెక్టుకి చేసి ఉండరు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనే పోలవరం ముప్పై రెండు వేల రెండు వందల పదిహేను క్యూబిక్ మీటర్ల కాంక్రీటు కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు కాంక్రీట్ వేసిన ప్రాజెక్ట్ ఈ దేశంలో ఒక్క పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టే. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ గురించి రాష్ట్రంలో కరువు విలయతాండవం చేయకుండా ప్రతి చెరువుకి, ప్రతి ప్రాంతానికి, ప్రతి కాలువకి నీళ్ళు వెళ్ళాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్లో ఏడు ముంపు మండలాలు పక్క రాష్ట్ర భూభాగంలో ఉన్నాయి. మన భూభాగంలో ఏడు ముంపు మండలాలు వస్తే నిర్వాసితులకి న్యాయం చేసి వాళ్ళకి ఇళ్ల నిర్మాణం చేసి వాళ్ళకి ఇస్తామన్న డబ్బులు ఇచ్చి ప్రాజెక్టుని త్వరితగతంగా ప్రారంభ పనులు పరిగెత్తించాలని ఐదు పర్సెంట్ అవనే హెడ్ వర్క్స్ పనులు డెబ్బై రెండు శాతానికి తీసుకెళ్ళి దగ్గర దగ్గర పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే మీ ఐదేళ్ల నిర్వాకం ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు. వైసీపీ ప్రభుత్వం నిర్వాకం ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు పనులు చేశారు ఐదేళ్ళు మీరు. పదిహేను నెలలు డయాఫ్రమ్ వాల్ పనులు ఉద్దేశపూర్వకంగా దెబ్బతీశారు. మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తా ఉన్నాను, ఉద్దేశపూర్వకంగా గోదావరి వరదల్ని రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో ఉద్దేశపూర్వకంగా ఏదైతే earth cum rock fill dam, E C R F dam పనులు ప్రారంభం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా నిర్మాణం చేశారు. నేనెందుకు ఆ పనులు ముట్టుకోవాలి? నేను రివర్స్ టెండరింగ్ చేస్తున్నా, వేల కోట్లు తప్పు జరిగింది, మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పెడతాం అని ఎన్నో మాటలు, పిచ్చి మాటలు మాట్లాడారు. మొట్టమొదటిసారి పనిచేసిన ఇరిగేషన్ మినిస్టరు బుల్లెట్ దిగిందా లేదా అని శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఆ రోజు అహంకారపూరితంగా మాట్లాడిన ఇరిగేషన్ మంత్రి ఇవాళ ఎక్కడున్నాడు? రెండో ఇరిగేషన్ మినిస్టర్ వచ్చాడు ఈ ఐదేళ్లలో. పోలవరం డ్యామ్ పనులంటే చేతులు ఎత్తేసాడు. డ్యాన్సులు చేయటం తప్ప పోలవరం డ్యామ్ ఎప్పుడు కడతాం, పోలవరం డ్యాంలో ఏం పనులు చేస్తున్నాం, జరుగుతున్న పనులు ఏంటి అనేది చెప్పే చిత్తశుద్ధి కానీ, రైతుల పట్ల ఏమాత్రం కూడా అంకితభావం లేకుండా ఇద్దరు మంత్రులు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కనుసన్నల్లో చేతగాని దద్దమ్మల్లాగా, చేతగాని అసమర్థుల్లాగా, పనికిమాలిన వాళ్ళలాగా ఈ ముగ్గురు కలిసి జగన్ రెడ్డి, అనిల్ కుమార్, ambati rambbabu వీళ్ళు ముగ్గురు కూడా జాతికి ద్రోహం చేశారు. జాతీయ ప్రాజెక్టుని గోదావరిలో ముంచేశారు. చరిత్రహీనులు వీళ్ళు, రైతు ద్రోహులు వీళ్ళు. వెనకబడ్డ ప్రాంతం రాయలసీమ, కరువు బారిన పడే ఆ రాయలసీమను కాపాడాలి, రాయలసీమను రతనాల సీమ చేయాలని హంద్రీనీవా పనులు, గాలేరు నగరి పనులు, తెలుగు గంగ పనులు, ముచ్చుమర్రి రాయలసీమకు లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అది. పట్టిసీమ కృష్ణా డెల్టాకి ఎంత ప్రాణప్రదమో ముచ్చుమర్రి ఎనిమిది వందల అడుగుల్లో మరి రాయలసీమకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీళ్ళిచ్చే ఆ ప్రాజెక్ట్ని దానికి కూడా పంపులేయటం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం. ఎంత చేతగాని వాళ్ళంటే వీళ్ళు డ్యాముల్లో నీళ్లు భద్రత పెట్టుకోలేకపోయారు, డ్యాముల్లో నీళ్లు నిలబెట్టుకోలేకపోయారు. రాయలసీమ ప్రాంతానికి రావాల్సిన నీళ్లు పక్క రాష్ట్ర ప్రభుత్వంతో లాలూచీపడి పక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గెలిపించాలని రాయలసీమ ప్రాంతానికి వెళ్ళే నీళ్లు కూడా పక్క రాష్ట్రానికి ఇచ్చిన తెలివి తక్కువ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి.
నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి పోలీసులను పంపించి ఇవాళ సిఆర్పిఎఫ్కి డ్యాములు అప్పచెప్పిన ప్రబుద్ధులు ఈ వైసీపీ ప్రభుత్వం. ఇంత చేతగాని వాళ్ళు, ఇంత రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి ఉన్నవాళ్ళు ఇవాళ రాష్ట్ర రైతాంగానికి ఏం సమాధానం చెప్తారు? ఏ డ్యాముల్లో నీళ్లున్నాయి? శ్రీశైలంలో డ్యాంలో నీళ్ళే ఉన్నాయి, నాగార్జున సాగర్లో నీళ్లే ఉన్నాయి. నాగార్జున సాగర్ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారా? హంద్రీనీవా కింద నీళ్ళు వెళ్ళాయా? గాలేరు నగరి కింద ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారా? తెలుగుగంగ కింద ఎంత ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు? మచ్చుమర్రి కింద ఎంత నీళ్ళు వెళ్ళాయి? నలభై ఐదు యాభై టీఎంసీలు హంద్రీనీవా కింద బ్రహ్మాండంగా కర్నూలుకి, అనంతపురానికి, చిత్తూరుకి బ్రహ్మాండంగా నీళ్లు తీసుకెళ్లే వరప్రసాదం లాంటి ప్రాజెక్ట్ అది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారి కల. చంద్రబాబు నాయుడు గారి పనులు పూర్తి చేసుకెళ్ళి కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్తే ఈ దద్దమ్మ ప్రభుత్వం యాభై ఎనిమిది నెలలు కాలడ్డం పెట్టి పనులు చేయకుండా ముప్పై కోట్లు యాభై ఎనిమిది నెలల్లో ఖర్చు పెట్టి గేటు పెట్టి నీళ్ళు వచ్చాయని చెప్పి గేటు ఎత్తుకుపోయిన చేతగాని ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం. మూడు నాలుగు ముచ్చట కాదు, ఇరవై నాలుగు గంటలు కూడా నీళ్లు ఆ గేటు దగ్గర, కుప్పం గేటు దగ్గర నిలబడలేదంటే ఎంత నిర్వాహం, ఎంత నాశనం చేశారు సాగునీటి రంగాన్ని. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, సాగునీటి విజయాలు మొత్తం సువర్ణాక్షరాలతో లిఖించబడింది ఐదేళ్ల తెలుగుదేశం ప్రభుత్వం. ఏ ప్రాజెక్ట్ ఎంతో పనులైనాయి, ఏ ప్రాజెక్టులో ఏ స్థాయిలో పనులయ్యాయి, ప్రతి ప్రాజెక్టుకు కూడా, ప్రతి ప్రాజెక్టు గురించి కూడా డీటెయిల్డ్గా సమాచారాన్ని ప్రజలకు ఇచ్చాం. దగ్గర దగ్గర అరవై రెండు ప్రాజెక్టులు టేకప్ చేసి అరవై రెండు ప్రాజెక్టులు జగన్ రెడ్డి గారు అరవై రెండు ప్రాజెక్టులు పరిగెత్తించి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టాం. మీ అసమర్థ దద్దమ్మ చేతగాని ప్రభుత్వం ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఏ ప్రాజెక్టుకి నీళ్ళు ఇచ్చామని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, ప్రతి ప్రాజెక్ట్ సమాచారం ఇవాళ ప్రభుత్వం దగ్గర ఉంది, మీ దగ్గర ఉంది. ఐదేళ్లలో ఎన్నోసార్లు చెప్పా, ప్రతి ప్రాజెక్టు గురించి డీటెయిల్డ్గా ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రాజెక్టు రివ్యూ చేశారు, ప్రతి ప్రాజెక్టు కూడా శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు. ప్రతి ప్రాజెక్టు కూడా ఆయన స్వయంగా నలభై ఏళ్ళ ఆయన అనుభవాన్ని, ఈ రాష్ట్రంలో రైతు కన్నీ ఉండకూడదు, రైతు కష్టం ఉండకూడదు, ప్రతి రైతుకి నీళ్ళు వెళ్ళాలి, చివరాయి కట్టుకు నీళ్ళు వెళ్ళాలని ఆ విధంగా అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెడితే, నేను మొదటి నెలలోనే చెప్పాను, ఒక్క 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 తప్పు జరగలేదు జగన్ రెడ్డి, ఒక్క తప్పు జరగలేదు. అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టాం, అరవై రెండు ప్రాజెక్టులు పరిగెత్తిచ్చాం, పదకొండు వేల కోట్లు పైగా పోలవరం ప్రాజెక్టు పరిగెత్తిచ్చాం, డెబ్బై రెండు పర్సెంట్గా పోలవరం పరిగెత్తింది. సాగునీటి విజయాలన్నీ కూడా చరిత్రలో ఉంటాయని ఆ రోజు దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం మొదటి రెండు స్థానాల్లో నిలబెట్టాం. Guinness Book of World Records Polavaram irrigation ప్రాజెక్టులో వచ్చాయి. ఎన్నో అవార్డ్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు వచ్చాయి. గ్రౌండ్ వాటర్లో కావచ్చు, గోదావరి డెల్టా సిస్టంలో ప్రాజెక్టులు నడిపించడంలో కావచ్చు, బెస్ట్ వాటర్ మేనేజ్మెంట్ కింద ప్రతి చివర ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వటం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ప్రతి అధికారి, ప్రతి రైతు, నీటి సంఘాలు, మొత్తం నీటి సంఘాలనే నాశనం చేశావు. నీరు చెట్టునే నాశనం చేశావు, నీరు ప్రగతినే నాశనం చేశావు. ప్రొద్దున లేస్తే జైల్లో పెడతా, జైల్లో పెడతా, అక్కడ పెడతా, ఇక్కడ పెడతా అని నువ్వే జైలుకి వెళ్ళే పరిస్థితులు వచ్చాయి. ఇవాళ సమాధానం చెప్పు, నువ్వు ఖర్చు పెట్టిన ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లలో మేము ధైర్యంగా చెప్తున్నాం, అరవై రెండు ప్రాజెక్టులు. ఈ అరవై రెండు ప్రాజెక్టుల్లో దగ్గర దగ్గర ఇరవై మూడు ప్రాజెక్టులు మేము పూర్తి చేసాం. ఇదిగో డీటెయిల్డ్గా ఉన్నాయి, పురోగతిలో ఉన్నాయి. దగ్గర దగ్గర నలభై ఎనిమిది, ఇరవై ఐదు ప్రాజెక్టులు పురోగతిలో ఉన్నాయి, చూపించాం. కొత్త ప్రాజెక్టులు దగ్గర దగ్గర పన్నెండు పదమూడు ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులు ఏ అయితే పైప్ లైన్లో ఉన్నాయో అవన్నీ కూడా చూపించాం. మొత్తం అరవై రెండు ప్రాజెక్టులు కూడా డీటెయిల్డ్గా చరిత్రలో పెట్టాం, భవిష్యత్ తరాలకి క్లియర్గా చూపించాం. నువ్వేం చేసావు చెప్పు. ఇవాళ నువ్వు ఖర్చు పెట్టిన ముప్పై ఐదు వేల కోట్లలో మీ దోపిడీ ఎంత, ఏమైపోయాయి ఈ డబ్బులన్నీ, ఏం చేశారు ఈ డబ్బులన్నీ? నువ్వు చేసిన నిర్వాకం సోమశిల ఏదైతే సంగం బ్యారేజీ, నెల్లూరు బ్యారేజీకి గత ప్రభుత్వాలు పనులు పూర్తి చేస్తే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి గేట్లకి నేను సంగం బ్యారేజ్ కట్టానని, నేను నెల్లూరు బ్యారేజ్ కట్టానని శిలాఫలకాలు వేసుకొని విగ్రహాలు పెట్టుకొని పేర్లు పెట్టుకున్నావే తప్ప నువ్వు ఖర్చు పెట్టిన ముప్పై ఐదు వేల కోట్లలో ఏ ప్రాజెక్టు పనులు పూర్తయ్యాయని నేను అడుగుతా ఉన్నా. నువ్వు బడాయి కబుర్లు చెప్పావు, ఉత్తరాంధ్ర నాగావళి వంశధార నాగావళి అనుసంధానం ఏమైంది అని అడుగుతా ఉన్నా. వందల కోట్ల ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదంటే సాగునీటి రంగాన్ని నువ్వేం చేసావు? ఉత్తరాంధ్రలో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసావా? ఒక్క project Vamsadhara stage two phase టూలో ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం. ఏం చేసావు దాన్ని? తోటపల్లి బ్యారేజీకి రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టాం. మిగిలిపోయిన కొద్దిపాటి పనులు ఏమన్నా చేసావా? గజపతి నగరం బ్రాంచ్ కెనాల్కి నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాం. నువ్వేం ఖర్చు పెట్టావో చెప్పు. పోలవరానికి చాలా క్లియర్గా అప్పుడే చెప్పాను. రైట్ కెనాల్కి పదహారు వందల యాభై ఐదు కోట్లు రైట్ కెనాల్కి ఖర్చు పెట్టాం. నువ్వెంత ఖర్చు పెట్టావు? పోలవరం లెఫ్ట్ కెనాల్కి పురుషోత్తపట్నం లిఫ్ట్కి పదిహేను వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి జాతికి అంకితం చేసి నీళ్లు నడిపితే దానికి తాళాలు వేసావు. చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టు కట్టింది తెలియకూడదని కోర్టుల్లో లిటిగేషన్లో పెట్టి ఎన్జీటీలో చివరి ఆరు నెలలు కూడా పంపులు మోటార్లు ఆడేయలేదు. పట్టిసీమ ప్రాజెక్టుకి నాలుగేళ్లు తాళాలేసి చివరి సంవత్సరం గతి లేక బూజు పట్టిన పంపులను నేను చూపిస్తే చివరి సంవత్సరం నీళ్ళు ఇచ్చావు తప్ప పట్టిసీమను కూడా ఐదేళ్లు నడిపిన పరిస్థితి లేదు. పోలవరం డ్యాంకి చంద్రబాబు నాయుడు గారు మేము చూడటానికి వెళ్తే ప్రొక్లైమ్లు అడ్డం పెట్టి, జేసీబీలు అడ్డం పెట్టి, ట్రాక్టర్లో లారీలు అడ్డం పెట్టావు. రెండోసారి పోలవరం డ్యాంకి వెళ్తే అరెస్ట్ చేసి నన్ను బొటాయిగూడెం పోలీస్ స్టేషన్లో పడేసావు, మా నాయకుల్ని నన్ను. ఇదా నీ నిర్వాకం. లక్షలాది మంది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బస్సుల ద్వారా, కార్ల ద్వారా, వాహనాల ద్వారా, రకరకాల వాహనాల్లో లక్షల మంది పోలవరం డ్యాంకి వెళ్ళారు. లైవ్లో పోలవరం డ్యాంలో జరిగే కాంక్రీట్ పనులు దేశానికి ప్రపంచానికి ఆన్లైన్లో చూపించాం.
నువ్వు మేము వెళ్తేనే డ్యాంలోకి, డ్యామ్ సైట్లో పోనివ్వలా. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఈ ఐదేళ్లలో ఒక్క బస్సు పెట్టి, ఒక్క వాహనం పెట్టి ఎవరినన్నా పోలవరం డ్యాము తీసుకెళ్ళి పనులు చూంచే దమ్ము ధైర్యం నీ ప్రభుత్వానికి ఉందా అని ఈ ఐదేళ్లలో చేసావని నేను జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. చాగల్నాటికి పదహారు కోట్లు ఖర్చు పెట్టాం, పుష్కరాకి నూట నలభై కోట్లు ఖర్చు పెట్టాం, తాడిపూడికి తొంభై ఆరు కోట్లు ఖర్చు పెట్టాం, చింతలపూడి లిఫ్ట్కి నాలుగు వేల కోట్లు పనులైతే దాన్ని కూడా నాశనం చేసావు. ఉభయ వెస్ట్ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు, నూజివీడు, గన్నవరం, ఏలూరు, దెందులూరు, చింతలపూడి, ఇన్ని ప్రాంతాలకు నీళ్ళెళ్ళే పది నియోజకవర్గాలు, పది లక్షల ఎకరాలు మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఐదు వేల కోట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. రెండు సంవత్సరాలు తిరగకుండా నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ దద్దమ్మ అసమర్థ చేతకాని ప్రభుత్వం ఆ పనులన్నీ కూడా పక్కన పారేశారు. అదే చింతలపూడి నీళ్ళు వచ్చుంటే ఇవాళ మెట్ట ప్రాంతాలు కృష్ణా జిల్లాలో, అటు వెస్ట్ గోదావరిలో బ్రహ్మాండంగా లక్షలాది ఎకరాల్లో వేల కోట్ల ఆదాయం రైతాంగానికి వచ్చి ఉండేది. దాన్ని కూడా నాశనం చేశావు. దానికేం సమాధానం చెప్తావని నేను అడుగుతా ఉన్నా. అట్లాగే ఇవాళ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి దాన్ని నాశనం చేశావు. జరుగు పనులు మొదలు పెడితే, శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడితే దాన్ని కూడా నాశనం చేసి దాన్ని కూడా పక్కన పడేశావు. అట్లాగే కేఎల్ రావు ప్రాజెక్టులో పులిచింతల్లో పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్లు మేము ఖర్చు పెడితే పులిచింతల గేట్లు కొట్టుకుపోతే నీకు నాలుగేళ్లు పట్టింది గేట్లు పెట్టడానికి. గుండ్లకమ్మ గేట్లు కట్టుకుపోతే ఇంతవరకు దిక్కు మొక్కు లేదు. నీ ఇసుక దాహం వల్ల, మీ శాసనసభ్యులు మంత్రుల ఇసుక దాహం వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది కడప జిల్లాలో, మీ జిల్లాలో, మీ సొంత జిల్లాలో. పుంచా ప్రాజెక్టు కొట్టుకుపోయింది, రిజర్వాయర్ కొట్టుకుపోయింది. ఏం సమాధానం చెప్తావు దానికి? పుంచాకి ఏం సమాధానం చెప్తావు? అన్నమయ్య డ్యామ్కి ఏం చెప్తావు? గుండ్లకమ్మ గేట్లకి ఏం చెప్తావు? పులిచింతల గేట్లు కొట్టుకుపోయిన గేటు పెట్టడానికి ఐదేళ్ళు కావాలా నీకు? ఇదా మీ పనితీరు, ఇదా మీ నిర్వహణ. నాగార్జున సాగర్ మోడరైజేషన్ రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. మీరేం ఖర్చు పెట్టారు? కనీసం నీళ్లు ఇచ్చారా? నాగార్జున సాగర్ రైట్ కెనాల్ చివరి ప్రాంతానికి, లెఫ్ట్ కెనాల్ చివరి ప్రాంతానికి నీళ్లు వచ్చాయా? నాగార్జున సాగర్ డ్యామ్ నీళ్లు తేగలిగారా? ఇవాళ డ్యాములు మీ కంట్రోల్లో ఉన్నాయా? ఒక డ్యామ్ మీ కంట్రోల్లో ఉందా కృష్ణా పరిధిలో? కేఆర్ఎంబి ఆఫీస్ విశాఖపట్నంలో పెట్టమన్నారంటే మీరు ఎంత తెలివి తక్కువ వాళ్ళు, ఎంత దద్దమ్మలు ఈ మంత్రులు.
కృష్ణానది ఎక్కడుంది? K R M B Krishna river management board office విశాఖపట్నంలో పెట్టమన్నా అంటే సముద్రం దగ్గర. మీకు బుర్ర ఉందా అని అడుగుతున్నా. బుర్ర తక్కువ ఆలోచనలు, బుర్ర లేని ఆలోచనలు, తెలివి తక్కువ ఆలోచనలు, మూర్ఖపు ఆలోచనలు. సాగునీటి రంగాన్ని నాశనం చేసి రైతు కళ్ళల్లో నీళ్లు కన్నీళ్లు తెప్పించి ఇవాళ కరువు బారిన పడేశారు రాయలసీమని, మెట్ట ప్రాంతాలని, ఉత్తరాంధ్రని. ఏం సమాధానం చెప్తావు ప్రకాశం నెల్లూరు జిల్లా రైతాంగానికి? ఏం సమాధానం చెప్తావు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం రైతాంగానికి? ఏం సమాధానం చెప్తావు అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు రైతాంగానికి? సమాధానాలు లేవు. సాగునీటి రంగం మీద నీకు అవగాహన లేదు, తెలీదు, చెప్పేవాళ్ళు లేడు నీకు. గుండ్లకమ్మ దగ్గర దగ్గర ఎనభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం, నువ్వేం ఖర్చు పెట్టావు? వెలుగొండ పూల సుబ్బయ్య వెలుగొండ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, పద్నాలుగు వందల పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. మళ్ళీ చెప్తున్నా, వెలుగొండ ప్రాజెక్ట్ టనల్లో నీళ్ళిచ్చి చంద్రబాబు నాయుడు గారు వెలుగొండ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేస్తారు. గుర్తెట్టుకో, ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోతుంది. శంకుస్థాపన చేసింది ఆయనే. మళ్ళీ వెలుగొండ టనల్లో నీళ్లు తీసుకెళ్ళి జాతికి అంకితం చేస్తాం. సిగ్గుందా ఈ ప్రభుత్వానికని అడుగుతున్నా. నీళ్ళు ఇవ్వకుండా వెలుగొండ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశామని బడాయి కబుర్లు చెప్తావా? ఎక్కడన్నా నీళ్ళిచ్చి చెరువుకు కావచ్చు, కాలువకు కావచ్చు, ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా సరే నీళ్ళిచ్చి జాతికి అంకితం చేయటం చరిత్రలో చూసాం. ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి పోయాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు వెళ్ళారు. కానీ డ్యాముల్లో నీళ్లు లేకుండా, డ్యా కాలువల్లో నీళ్ళు ఇవ్వకుండా, టనల్లో నీళ్లు పారకుండా జాతికి అంకితం చేశామని బడాయి కబుర్లు, డబ్బా కబుర్లు, కోట్ల రూపాయలు నీ పత్రికల్లో, నీ ఛానల్లో అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెట్టావు. మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగొండ మిగిలిపోయిన పనులు పూర్తి చేసి ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో వెలుగొండ ప్రాజెక్టు టనల్ ద్వారా